ఆటో మోటార్ కార్మికులు తీవ్ర నష్టాలు పాలవుతున్న తరుణంలో లైసెన్సులు, ఫిట్నెస్ సర్టిఫికెట్లు జారీ చేసే విధానాన్ని ప్రైవేటు వారికి అప్పగించడాన్ని వ్యతిరేకిస్తూ నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం సీఐటియు ఆధ్వర్యంలో ఆటో కార్మిక సంఘం సోమవారం తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమం చేపట్టారు. ర్యాలీగా వెళ్లి ఉప తహసీల్దార్ భాగ్యలక్ష్మికి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా సీఐటియు మండల కార్యదర్శి చల్లకొలుసు మల్లికార్జున మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం మోటార్ వెహికల్ చట్టానికి సవరణలు చేసి ఆటో మోటార్ కార్మికుల జీవనోపాధి దెబ్బతీసిందన్నారు. తాము అధికారంలోకి వస్తే ఆటో మోటార్ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని, జీవో నంబర్ ఇరవై ఒకటిని రద్దు చేస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన టీడీపీ కూటమి నేతలు అధికారంలోకి వచ్చిన తరువాత వాటిని తొంగలో తొక్కారని విమర్శించారు.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మండల ఆటో కార్మిక సంఘం సిఐటి ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ఆందోళన ఏటీఎస్ సెంటర్ రద్దు చేయాలని, ఆటోమేటిక్ టెస్ట్ సర్వీస్ సెంటర్ అని చెప్పి గవర్నమెంటు ప్రైవేట్ వాళ్ళకి అప్పగించింది. ఇంతకుముందు ప్రైవేటు వాహనాలకి ఫిట్నెస్ సర్టిఫికేట్లు ఆర్టీఓ ఆఫీసుల్లో ఇచ్చేవాళ్ళు. అప్పుడు అప్పుడు అధికారులు బ్రేక్ ఇన్స్పెక్టర్లు చెక్ చేసి వెహికల్ ఫిట్గా ఉందని సర్టిఫికేట్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏం చేశారంటే ఇవన్నీ కూడా ముత్తుకూరు మండలం ముత్తుకూరు దగ్గరగా కప్పలదొరువు సెంటర్లో ఏటీఎస్ సెంటర్ ఏర్పాటు చేశారు. జిల్లాలో ఏ అటు సీతారాంపురం కావచ్చు, రాపూరు కావచ్చు, కందుకూరు కావచ్చు, ఈ దాదాపు నూట యాభై కిలోమీటర్ల దూరం ప్రయాణించి ఇక్కడ ఇక్కడికి రావాలి. ఏటీఎస్ సెంటర్లో ముందుగా స్లాట్ బుక్ చేసుకోవాలి, ఆ టయానికి రావాలి. టైం దాటిపోతే మళ్ళీ వాళ్ళు క్యాన్సిల్ అవుద్ది, మళ్ళీ వాళ్ళు చలానా కట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది కాకుండా ఏటీఎస్ సెంటర్లో స్కానర్లో ఒకసారి వాహనం రిజెక్ట్ అయితే మళ్ళా స్లాట్ బుక్ చేసుకోవాల్సి వస్తుంది. ఏటి ఖర్చుతో కూడుకున్నది. దీన్ని అలుసుగా చేసుకొని దళారులు ఏర్పడ్డారు. ఈ దళారులు ఈ వాహన యజమానుల్ని రకరకాల పేర్లతో దోపిడీ చేసి వేలాది రూపాయలు తింటా ఉన్నారు. అందువల్ల మేము మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఈ ప్రైవేటు ఏటీఎస్ సెంటర్ రద్దు చేసి పాత పద్ధతిలో గతంలో నిర్వహిస్తున్నట్టుగానే ఆర్టీఓ కార్యాలయాల వద్దే ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ ఏటీఎస్ సెంటర్లో వాహనాలకి అన్నీ ఆథరైజ్డ్ కంపెనీలు ఇచ్చిన స్పేర్ పార్ట్స్ మాత్రమే వాడాలనేది, తర్వాత బండు వాహనం ఏ ఎప్పుడు పుట్టినప్పుడు ఏ విధంగా ఉందో అదే విధంగా అదే పెయింట్ అదే విధంగా ఉండాలనేది వాళ్ళ డిమాండ్. కానీ కాలక్రమేణా వాహనం రంగు అవి మార్చుకుంటున్నా కూడా రిజెక్ట్ చేస్తూ ఉండి ఇది చాలా దారుణమైన విషయం. అందువల్ల ఏంటంటే ప్రైవేట్ ఏజ ప్రైవేట్ ఏ సెంటర్ రద్దు చేసి గవ ప్రభుత్వమే గతంలో లాగే ఆర్టీఓ కార్యాలయాల వద్ద ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇవ్వాలని మా డిమాండ్.
హర హర మహాదేవ్, ఓం నమః శివాయ. సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో మహా కార్తీక దీపోత్సవ కార్యక్రమం నవంబర్ ఐదవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు వేలాది మంది మహిళా భక్తులతో శోభాయాత్ర కార్యక్రమం. ఆరు గంటలకు హరిద్వార్ అర్చకులచే కాశీ, గయా, ప్రయాగ్ ఘాట్ ని తలపించేలా పవిత్ర గంగా హారతి కార్యక్రమం.
ఏడు గంటలకు నూట ఎనిమిది తెప్పలతో పవిత్ర స్వర్ణాల చెరువులో శివకృతి కార్యక్రమం. నవంబర్ ఐదవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు నెల్లూరు గ్రామదేవత శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి పాదాల చెంత ఉన్న గణేష్ ఘాట్ వద్ద జరుగును. కావున భక్తజనులందరూ ఇంతటి మహోత్తర కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రులు కావలసినదిగా కోరుతున్నాను. మీ Kotamreddy Sridhar Reddy, Nellore rural M L A.
Please subscribe S S News A P.